పేరు సంధ్యారాణి.
ఏమైందమ్మా?
బస్సు దిగి వస్తుంటే వెనక నుంచి స్కూటీ మీద వచ్చి లాక్కొని తీసుకొని వెళ్ళింది సార్. ఇక నేను వచ్చి వెతికే వరకు వాడు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇక ఒక్కడే వచ్చింది.
అమ్మా, ఏ బండి మీద?
స్కూటీ బండి మీద.
ఈడ మసినోని తోలుకొస్తాము.
నేను వాడు లాక్కొని వెళ్ళే వరకు నాకు ఇక భయం ముట్టుకొచ్చేసరికి పక్కన వేరే వాళ్ళు వచ్చి ఏమైందమ్మా ఏడుస్తున్నట్టు గిట్ల సంగతి అని అంటే అటు వెళ్ళి చూస్తే ఇక ఎక్కడ కనపడలేదు.
ముందు వస్తుంది.
ఇక ఇటు వచ్చి మళ్ళీ 100కి సార్ వాళ్ళకి ఫోన్ చేసిన, పోలీసు వాళ్ళకి చేస్తే వాళ్ళు వచ్చేసి సార్ వాళ్ళు.
ఎన్ని గంటలకు?
8:30కి అయింది. 8:30 8:41కు సార్ వాళ్ళకి ఫోన్ చేసిన నేను. 3 తులాలన్నర సార్, మొత్తం 4 ఉంటుంది. ఇక మొత్తం బిళ్ళలు ఉన్నాయి, పూసలు ఉన్నాయి, 4 దాకా ఉంటుంది సార్ మొత్తం. అదైతే 3.5 ఉంది. బిళ్ళలు అవన్నీ వచ్చేసి అవి కూడా 6 తులాల దాకా ఉంది.
మీరు?
మేము దేవరకొండ నుంచి వస్తున్నాం ఇక్కడ గుర్రంగూడకి ఇంటికి వద్దామని. హాస్పిటల్లో మెడికల్ షాప్ ఉంది మాది ఓను, అక్కడ చూసుకొని కంప్లీట్ చేసి షాపు క్లోజ్ చేసి ఇంటికి వస్తున్నా. పాప ఫోన్ చేస్తే వస్తున్నా ఉండని, ఇంక అప్పుడే బస్సు దిగుతున్నా. నా వెనకాల ఇక ఎవరు లేరు సార్, ఇక జనాలు ముందు లేరు వెనక లేరు. ఇంకా వాడు వచ్చేది, ఇంక నేను వచ్చి ఒక్కదాన్ని చూసిండు వేసుకొని వెళ్ళిపోయాడు. మామూలు ఒత్తిది ఒక చైన్ వేసుకున్నా, గోల్డ్ది ఒకటి ఉంది, దాన్ని ఇరగొట్టి ఇడిచిపెట్టేసి అసలు దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది.